మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమం జరగడం సంకేతంగా చెప్పొచ్చు మనం. నిజంగా ఇది అందరూ కూడా ఇప్పుడు రానున్న యూత్ కూడా ఇది స్ఫూర్తిగా తీసుకొని ఈ మత రాజకీయాలకు, విద్వేష రాజకీయాలకు, భయ రాజకీయాలకు అతీతంగా మనం రాజకీయాలు చేయాలని ఈ సదరి ఇక్కడ ఏ దొరలకైతే వ్యతిరేకంగా పోరాటం చేసిండో, అదేవిధంగా రజాకారుల వ్యతిరేకంగా పోరాటం చేసిండో వాళ్ళ చేతిలో అమరు కావడం జరిగింది. మరి ఆ స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ ఇప్పుడు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు
హుస్నాబాద్లో ఈరోజు హుస్నాబాద్ పట్టణ ప్రజలందరం కలిసి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో హైదరాబాద్లో జరుగుతూ ఉంది. దొడ్డి కొమరయ్య గారు తన రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వామ్యులకు వ్యతిరేకంగా ఒక పోరాటం చేసినటువంటి అమరుడు, వీరుడు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్ఫూర్తి ప్రదాత. పోరాటం చేస్తే చరిత్రలో మిగిలిపోతాం, పోరాటం చేయకుండా చరిత్రతో కలిసి నడిస్తే మిగిలేది ఏమీ లేదు. కాబట్టి శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ యువత దొడ్డి కొమరయ్య గారి ఆశయ స్ఫూర్తి, పోరాట పటిమ, వారికి ఉన్నటువంటి అకుంఠితమైనటువంటి ధైర్య సాహసాలను పుణికిపుచ్చుకొని బడుగు బలహీన వర్గాల సమస్యల మీద పోరాడాలని వారిని ఆ యొక్క జీవిత చరిత్రను అందరూ కూడా గమనించి ఆచరించే ప్రయత్నం చేయాలని కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తాం.
కట్ట ఉంది. ఈ రోడ్డు కొంచెం వెడల్పు చేస్తే బతుకమ్మ ఆడడానికి మనకి ఎక్కడ స్థలం లేదు.
కొమరయ్య, కొమరయ్య దేశముఖులతో, భూస్వాములతో ఎదురుగా కాలుమొక్తా అన్న దండం పెట్టిన చేతులతోనే పోరాటం చేసిన స్ఫూర్తి అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆ క్రమంలో
హుస్నాబాద్ పట్టణ ప్రజలందరం కలిసి వారి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిపిన పోరాటంలో తిరుగుబాటు చేసి లేదా స్వేచ్ఛను కోరుకొని తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి దొడ్డి కొమరయ్య గారిని సమాజంలో ఉన్న రుగ్మతలు తొలగించడానికి దొడ్డి కొమరయ్య గారిని ఎవరు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన నేతగా మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అటు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారికంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజలు ఈ ప్రాంతం అంతా కూడా పోరాట.